Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని శివాలయం దిగువ వీధిలో శ్రీ వెంకటేశ్వర స్వామి జీర్ణోద్ధరణ కార్యక్రమం గురువారం వేద పండితుల నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి నూతన ఆలయ నిర్మాణంలో భాగంగా పురాతన ఆలయం నుంచి శ్రీ వెంకటేశ్వర భూదేవి విగ్రహాలను మార్చే కార్యక్రమం నిర్వహించామని పేర్కొన్నారు. నూతన ఆలయం నిర్మించేందుకు ఓ కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఆలయ నిర్మాణం కొరకు స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా టీటీడీ ట్రస్ట్ ద్వారా తమ సహాయ సహకారాలు అందించాలని కోరారు. భక్తులు కూడా తమకు తోచినంత విరాళాలు అందజేసి ఆలయ నిర్మాణం కొరకు తోడ్పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్మాణ కమిటీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆడ పెట్టి కూర్చున్నా తింటారు, కూర్చుని తినేస్తా.
ఆ కుర్చీలో చేయకూడదా?
అందరూ హారతి నమస్కారం చేసుకుని పైన హారతి నమస్కారం చేసుకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళండి, రావాల్సిన వాళ్ళు ముందుకు వస్తారు.
వెంకటేశాయ. ఈరోజు ఉదయగిరి పట్టణంలోని నూతన వెంకటేశ్వర పురాతన వెంకటేశ్వర స్వామి గుడిని జీర్ణోద్ధరణ జీర్ణోద్ధరణ వేద పండితులతో అంగరంగ వైభవంగా పూజ పూజ పూజలతో ఆ, విజయ విజయ విజయవంతంగా ప్రతిష్ఠ జరిగింది. ఈ జీర్ణోద్ధరణ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరూ కూడా ఆ, గుడి నిర్మాణానికి కూడా సహాయపడి రానున్న కాలంలో గుడి నిర్మించదలుచుగా అందరూ కోరుకున్నారు. అలానే ఉదయగిరి ఆ, పట్టణ ఎమ్మెల్యే గారు, ఆ, దేవాదాయ శాఖ మంత్రి గారు, మీద ఉన్నతాధికారులందరూ సహకరించి ఈ గుడి నిర్మాణానికి ఆ, నాంది పలకాల్సిందిగా కోరుతున్నాము. అలాగే టీటీడీ వాళ్ళు కూడా ఆ, వెంకటేశ్వర స్వామి గుడిని ఆ, ఆ, దాన్ని
పునర్నిర్మాణం కొరకు.
గుడి పునర్నిర్మాణం కొరకు సహకరించాల్సిందిగా కోరుచున్నాము.
సరే, ఉదయగిరిలో నేను గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ వీధిలో కాపురం ఉంటున్నాను. అదేవిధంగా nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం జిల్లా అధ్యక్షుడిగా ముప్పై ఎనిమిది మండలాలు కార్యవర్గంతో జిల్లా కార్యవర్గంతో నడుపుతున్నాను. ఈరోజు గత కొద్ది సంవత్సరాల నుంచి ఇక్కడ దేవాలయం అనేది మహాలక్ష్మ గుడి అనేది ఉన్నది. దాంట్లో భాగంగా వెంకటేశ్వర స్వామి భూదేవి సమేతంగా విగ్రహాలు అనేటివి ఇక్కడ దగ్గర కొంత దగ్గరలోనే దొరకడం జరిగింది. ఆ విగ్రహాలను తెచ్చి ఈ గుడిలో పెట్టి ఒక రెండున్నర సంవత్సరం నుంచి పూజలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టాలనే దాంతో ఇక్కడుండే గ్రామస్తులు కానీ అందరూ నిర్ణయించుకొని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ గుడికి పక్కన ఒక చిన్న షెడ్ వేసి ఆ షెడ్లో విగ్రహాలని వేద పండితులతో ఐదు మందిని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. తదుపరి కార్యక్రమం ఈ పాత గుడిని తీసేసి ఇక్కడ దేవాలయం కట్టాలని ఒక నిర్ణయించుకున్నాము. దానికి దాతలు కూడా ముందుకొస్తున్నారు. కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించి ఉదయగిరి గ్రామ ప్రజలకి అత్యంత ఉన్నత సదుపాయంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్ణయిస్తున్నాము.